దేవుని బిడ్డలారా, దేవుడే మందిరం కట్టమన్నాడు. మనం ఏం చేశాము? అమ్మా, మందిరం కట్టుకున్నాము. మందిరములో ఏముంది? మందిరములో ఆరాధన ఉన్నది. మూడు సంగతులు చెప్తున్నా. ఒకటి ఆరాధన, రెండు అర్పణ, మూడవది ఆత్మ. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే మోషే ఇశ్రాయేలీల సర్వ సమాజమును పోగు చేసి మేలు చేయునట్లు యెహోవా ఆజ్ఞాపించిన విధులేవనగా 6 దినములు పని చేయవలెను, ఏడవది మీకు పరిశుద్ధ దినము, అది యెహోవాకు విశ్రాంతి దినము, దానిలో పనిచేయు ప్రతి వాడును మరణ శిక్ష నొందును. దేవుడు మొట్టమొదటిగా ఏం ప్రవేశపెట్టాడండి? విశ్రాంతి దినము, ఆరాధన దినం. దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలీలు ఆరాధన దినమున పనిచేస్తే వారికి మరణ శిక్ష. వారిని వారు మిగిలిన వారు ఏం చేశారు? రాళ్లతో కొట్టి చంపారు. అది దేవుని ఆజ్ఞ. మరి ఇప్పుడు అలాగ చేస్తే మతంలోనికి ఎవరు రారు. కానీ చాలామంది ఏం చేస్తా ఉన్నారు? ఆదివారం నాడు చెప్పండి పొలం పనులకు వెళ్తారు, ఆదివారం నాడు నాట్లు వేస్తారు, ఆదివారం నాడు కోతలు కోస్తారు, ఆదివారం నాడు పెళ్లి చూపులకి వెళ్తారు, ఆదివారం నాడు చెప్పండి చుట్టాల ఇంటికి వెళ్తా ఉంటారు. కానీ వాక్యం ఏం చెప్తుంది? ఏమని ఉంది అక్కడ? దానిలో పనిచేయు ప్రతి వాడును మరణ శిక్ష నందును. చాలా మందికి ఎన్ని ప్రార్థనలు చేసినా నెరవేర్తలేదు. కారణం ఏంటంటే వారు పదాజ్ఞల విషయంలో దోషులై ఉన్నారు. వారు ఆరాధన దినమును ధిక్కరించి వారు ఇష్టం వచ్చినప్పుడు వచ్చినట్టు ప్రవర్తిస్తున్నారు. కాబట్టి వారి ప్రార్థన నెరవేరటం లేదు. పూర్వం రాళ్ళు తీసుకుని కొట్టినట్టు ఇప్పుడు కొడితే ఎవరు రారు ప్రార్థన. కానీ ఆరాధనను నిర్లక్ష్యం చేస్తే వారికి దీవెన రాదు. చెప్పండి, ఏం రాదు? దీవెన రాదు. అమ్మా, ఇంకా ఏమని ఉంది ఇక్కడ? విశ్రాంతి దినమున మీరు మీ ఇండ్లలో ఎక్కడను అగ్ని రాజబెట్టకూడదని వారితో చెప్పాను.